శ్రీరాముని జననం కథ. 1. అయోధ్య రాజ్యానికి కలిగిన ఆందోళన. రాఘవ వంశాధిపతి రాజు దశరథుడు ధర్మవంతుడు, యోధుడుగా ప్రసిద్ధుడు. అయోధ్య రాజ్యంలో ప్రజలు సుఖంగా జీవించేవారు. కాని రాజు ఒక్కటే బాధతో ఉన్నాడు, సంతానం లేకపోవడం. రాజసభలో పెద్దలందరూ సంతానం కోసం యజ్ఞం చేయాలని సూచించారు. 2. పుత్రకామేష్టి యాగం. మహర్షి వశిష్ఠుని సలహాతో దశరథుడు పుత్రకామేష్టి యాగం చేయించేందుకు సిద్ధమయ్యాడు. యాగాన్ని ఋష్యశృంగ మహర్షి నిర్వహించారు. యాగం పూర్తయ్యాక యజ్ఞకుండం నుండి అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఒక అమృత పాయసం గిన్నె ఇచ్చారు. ఈ పాయసం తింటే దివ్య సంతానం లభిస్తుంది అని చెప్పారు. 3. పాయసం పంపిణీ. రాజు దశరథుడు పాయసాన్ని ఇలా పంపిణీ చేశారు. కౌసల్యకి సగం, కైకేయికి సగంలో నాలుగో వంతు, మిగిలిన నాలుగో వంతు సుమిత్రకి 2 భాగాలుగా. 4. శ్రీరాముడు జననం. పౌర్ణమి తరువాతి శుక్లపక్ష నవమి, చైత్రమాసం, పునర్వసు నక్షత్రం రోజున కౌసల్యదేవి శ్రీరాముడిని జన్మనిచ్చారు. అదే రోజు కైకేయి నుండి భరతుడు, సుమిత్ర నుండి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. 5. దేవతల ఆనందం. శ్రీరాముడి జననంతో దేవతలు, ఋషులు సంతోషించారు. ఇది విష్ణువు యొక్క అవతారం అని వాళ్లకు తెలుసు. భూలోకంలో ధర్మాన్ని నిలబెట్టడానికి, రాక్షస సంహారం చేయడానికి, భక్తుల పరిరక్షణ కోసం శ్రీరాముడు జన్మించాడు. 6. బాల్యరాముడు. శ్రీరాముడు బాల్యంలోనే పరిపక్వత చూపించాడు. తండ్రికి మాట ఇచ్చిన విధేయత, గురువులకు వినయంతో ఉండటం, అన్నదమ్ములతో ప్రేమగా ఉండటం, ఇవన్నీ ఆయన లక్షణాలు. గురు వశిష్ఠుని వద్ద విద్య అభ్యసించాడు. ఆయుధ విద్యలో నిపుణుడయ్యాడు. 7. విష్ణువు లక్షణాల స్పష్టత. శ్రీరాముడు చిన్నప్పటి నుంచే పరమశాంత స్వభావం, సమతాభావం కలిగి ఉండేవాడు. ఎవరి మీద కూడా కోపం చూపించడు. ధర్మమే ఆయన జీవితం. అందుకే ఆయన్ని మర్యాద పురుషోత్తముడు అంటారు. శ్రీరాముడు సీతా కళ్యాణం, సీతారాముల పెళ్లి కథ. మిథిలా రాజ్యం, జనకుడు. మిథిలా దేశానికి రాజు జనకుడు, సీతాదేవి తండ్రి. ఆయన ఒకసారి భూమిని ఉతికే సమయంలో యజ్ఞభూమిలోని భూమిలోంచి ఒక బంగారు చిన్నారిని కనుగొన్నాడు. అదే సీతమ్మవారు. ఆయన తాను దత్తత తీసుకున్న ఈ బిడ్డను ఎంతో ప్రేమతో పెంచాడు.
శివధనుస్సు పరీక్ష. జనకుడు తన కుమార్తెకు వరుడు ఎంపిక చేయాలనుకుని ఒక పోటీ ఏర్పాటు చేశాడు. ఎవడు శివుని ధనుస్సును, శివధనుస్సు, ఎత్తగలడో, వాల్చగలడో అతనే సీతను పెళ్లి చేసుకోగలడు. రాముడు ధనుస్సు విరిగిన సందర్భం. విశ్వామిత్ర మహర్షి శ్రీరాముడు లక్ష్మణుడిని తీసుకుని యజ్ఞరక్షణకు మిథిలా వెళ్ళాడు. అక్కడ రాముడు శివధనుస్సును లాగి వాల్చి అది విరగగానే అందరూ ఆశ్చర్యపోయారు. దీంతో జనకుడు రాముడికి సీతను కళ్యాణం చేశాడు. పెళ్లి ఘనత. ఆ తర్వాత దశరథుడు తన మరో ముగ్గురు కుమారుల పెళ్లిళ్లు కూడా జరిపాడు. రాముడు సీత, లక్ష్మణుడు ఊర్మిళ, భరతుడు మాండవి, శత్రుఘ్నుడు శృతకీర్తి. శ్రీరాముని వనవాసం, అరణ్యవాసం కథ. అయోధ్య పునరాగమనానంతరం శ్రీరాముడు సీతను వివాహం చేసుకుని అయోధ్యకి వచ్చిన తర్వాత దశరథుడు తన వారసుడిగా రాముడిని నియమించాలని నిర్ణయించాడు. ప్రజలు సంతోషించారు. కాని కైకేయి కుట్ర. కైకేయి అందుకు అంగీకరించలేదు. మంత్రిగారు మంతర కైకేయిని ప్రభావితం చేసింది. ఆమె దశరథుని గుర్తు చేసింది, మీరు నన్ను 2 వరాలు ఇచ్చేను అన్నావు అని. కైకేయి వరాలు: తన కుమారుడు భరతుడికి అయోధ్య సింహాసనం ఇవ్వడం, రాముడిని 14 సంవత్సరాలు వనవాసానికి పంపడం, శోకంతో తండ్రి మరణం. ఈ వరాలు దశరథుని హృదయాన్ని ఛిద్రం చేశాయి. ఆయన తీవ్ర మనోవేదనతో మరణించాడు. రాముని విధేయత. ధర్మానికి బద్ధుడైన రాముడు తండ్రి మాటకు అవమానం రాకూడదని భావించి సంతోషంగా వనవాసానికి వెళ్ళాడు. సీతాదేవి మరియు లక్ష్మణుడు కూడా అతనితో పాటు వెళ్లారు. అరణ్యవాస జీవితం. శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు 14 ఏళ్ల పాటు అరణ్యంలో నివసించారు. రాక్షసులను సంహరించగా ప్రజలు ఆనందపడ్డారు. అనేక మహర్షులు రాముని సాహసాల గురించి కీర్తించారు. వనవాసంలో ఉండే సమయంలో శూర్పణఖతో ఘర్షణ మరియు అనంతరం రావణుని రాక్షసబలం ప్రవేశం మొదలవుతుంది. ఇక్కడితో వనవాసం ప్రారంభం అవుతుంది. తర్వాతి భాగం అంటే శూర్పణఖ ప్రపోజల్, సీత హరణం, హనుమంతుడి ప్రవేశం, వానరసేన, లంకా యుద్ధం, రావణ సంహారం.